హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో కస్టమర్ ఒక కొలత బ్లౌజ్ తీసుకొచ్చి ఈ బ్లౌజ్ అస్సలు కుదరలేదు, కానీ నాకు సెట్ అయ్యే విధంగా కుట్టివ్వండి అని అడిగినప్పుడు మనం మన మెథడ్లో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో ఇది వచ్చేసి కొలత బ్లౌజు, ఇదైతే అస్సలు సెట్ కాలేదు అని చెప్పిండ్రు. సో మనమైతే ఇది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇదేమో మనకి cotton fabric. So cotton fabric ఎప్పుడు కూడా ఎలా ఫోల్డ్ చేసేసుకోవాలి, ఈ బొద్దు పాటు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. కింద ఎక్కువ తక్కువ ఉన్నది కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత పావించ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకుందాం. బ్లౌజ్ యొక్క పొడుగులో ఏం చేంజెస్ లేవు, బాగానే ఉంది. సో భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది చూడండి, ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇది వచ్చేసి మన పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా పైన. ఎందుకోసము అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. ఇది బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్. ఈ బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని కేవలం వెనకాల భాగంని మాత్రమే మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. కేవలం వెనకాల భాగంని మాత్రమే మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది మన మిడిల్ పాయింట్. ఈ మిడిల్ పాయింట్ ఇక్కడ పెట్టేసుకుంటే ఇది ఎంత వస్తుందో తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ పట్టి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పావించు పైకి తీసేసుకోండి. ఈ పావించు ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు పైన నెక్ కొలుచుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మొత్తం పొడుగుల నుండి ఇది తీసేస్తే మిగతాది వచ్చేసి నెక్. నెక్స్ట్ మనం నడుము కొలత తీసుకోవాలి. నడుము కొలత తీసుకునేటప్పుడు ఏం చేస్తాం, కింద హుక్స్ పెట్టేసుకొని ఇలా పట్టేసుకొని తీసుకుంటాం. చూడండి, ఇలా పట్టేసుకున్నప్పుడు ముందు పాటేమో తక్కువ ఉంది, వెనకాలదేమో ఎక్కువ ఉంది. సో ఆటోమేటిక్గా మనకి ఇక్కడనే తెలిసిపోతుంది బ్లౌజ్ అనేది కరెక్ట్గా లేదు, కుదరలేదు అని తెలుస్తుంది. సో కస్టమర్ కొలత బ్లౌజ్ తీసుకొచ్చి నాకు కుదరట్లేదు, ఎక్కడ కుట్టించుకున్నా ఒకసారి సెట్ చేయరా అన్నప్పుడు మనం ఖచ్చితంగా బాడీ మెజర్మెంట్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ ఈ కొలత బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చూద్దాం. చూడండి, ఇదిగోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది, ఇక్కడ వరకు మాత్రమే తీసుకుంటే ముప్పై మూడు ఇంచుల నడుము కొలత వచ్చేసింది. సో నేను ఈ కస్టమర్ ఎక్కడ కుట్టించినా కుదరట్లేదు అంటే నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను. బాడీ మెజర్మెంట్ తీసుకుంటే నడుము కొలత ఎంత వచ్చిందంటే ముప్పై ఇంచులు అయితే వచ్చేసింది. సో ఇక్కడ ముప్పై మూడు, ముప్పై అంటే మూడు ఇంచుల లూజ్ ఉన్నప్పుడు బ్లౌజ్ కుదురుతుందా చెప్పండి? అస్సలు కుదరదు. సో ఇప్పుడు మన నడుము కొలత ముప్పై ఇంచులు వచ్చింది కదా, ఈ ముప్పై ఇంచులని నాలుగు భాగాల కింద ఫోల్డింగ్ అయితే వేసేసుకుందాం. మీకు ఎంత నడుము కొలత ఉంటే అంతే నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కింద ఏడున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి. ఎందుకోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే ఇక్కడ వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇది మనం తీసుకున్న రెండో కొలత. నెక్స్ట్ కొలత ఏంటి, చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎక్కడ కొలుచుకోవాలి అని చెప్తాను నేను ఎప్పుడు కూడా. ఇదిగోండి, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక యొక్క కింది భాగం వరకు తీసేసుకోవాలి అని చెప్తాను. వెనకాల సైడ్ కూడా తీసుకోవచ్చు, ఫ్రంట్ సైడ్ కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా పెట్టండి. ఈ విధంగా పెట్టి ఇక్కడ నుండి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? పది ఇంచులు వచ్చింది. కొలత బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత పది ఇంచులు వచ్చింది. కానీ ఈ కుదరలేదు అని చెప్పినప్పుడు నేను చెస్ట్ కొలత మెజర్ చేస్తే, అప్పర్ చెస్ట్ కొలత మెజర్ చేస్తే ముప్పై ఐదు ఇంచులు మాత్రమే వచ్చింది. అంటే ఎంత లూజ్ ఉన్నట్టు? నా ఐదు ఇంచుల లూజ్ ఉంది చంక దగ్గర. సో బ్లౌజ్ అనేది మొత్తం ఇక్కడ ముడత ముడత వచ్చేసి షోల్డర్స్ అనేవి జారిపోతాయి. అందుకే నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది? ముప్పై ఐదు. ఇప్పుడు ఈ ముప్పై ఐదు ఇంచులని మళ్ళీ సేమ్ ఇంతకుముందు లాగానే నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఎంత వస్తుంది అప్పుడు మనకి? ఎనిమిది నాలుగు ముప్పై రెండు, పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చింది. చూడండి, ఇక్కడ పావు తక్కువ తొమ్మిది ఇంచులు పెడితే ఎంత లూజ్ అనేది కనబడుతుంది. ఇంత లూజ్ ఉంటే ఆటోమేటిక్గా ఇక్కడ మొత్తం ముడతలు ముడతలు ఇట్లా గుంపు గుంపు అయిపోయి భుజాలు జారిపోతాయి. సో ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చింది. ఈ పావు తక్కువ తొమ్మిది ఇంచులు ఎక్కడ తీసుకోవాలి? ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి, ఇది పావు తక్కువ తొమ్మిది ఇంచులు. ఇది వచ్చేసి మనకి మూడో కొలత చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలిపి లైన్ అనేది మార్క్ చేసేసుకోండి. స్ట్రైట్ ఉంటే స్ట్రైట్, క్రాస్ ఉంటే క్రాస్ తీసుకోండి. ఆ తర్వాత సైడ్కి one and half inch marking అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ కొలత బ్లౌజ్ అస్సలు కుదరలేదనే చెప్పిండ్రు, మీ మెథడ్లో కట్ చేయండి అని చెప్పిండ్రు. అప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు మన చెస్ట్ కొలత ఎంత ఉంది? అప్పర్ చెస్ట్ కొలత. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది? ముప్పై ఐదు ఇంచులు ఉంది. సో మన మెథడ్లో చెస్ట్ కొలత అంటే అప్పర్ చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉందా లేదా అనేది చూసుకోవాలి. సో ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత ముప్పై ఐదు, ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉందా లేదా? ఉంది. సో అలాంటప్పుడు మనం నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఫస్ట్ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు పాయింట్ ఐదు ఇంచులు తీసుకోవాలి. అందులో మళ్ళీ నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇది ఎవరికి? చెస్ట్ కొలత, అప్పర్ చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉన్న వాళ్ళకి. ఒకవేళ ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు, ఇందులో నెక్ కోసం రెండు ఇంచులు తీసుకోవాలి. ఒకవేళ నలభై కంటే ఎక్కువ ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, ఇందులో నెక్ కోసం టూ పాయింట్ సెవెన్ అలా తీసుకోవాలి. ఇది నైంటీ పర్సెంట్ మెంబర్స్కి. మిగతా టెన్ మెంబర్స్కి డిఫరెంట్గా ఉంటుంది. అదేంటంటే షోల్డర్ని బేస్ చేసుకొని కొందరు తీసుకుంటారు. అదేవిధంగా కొందరేమో భుజం అనేది వన్ ఇంచ్ మాత్రమే ఉండాలి, బ్రాడ్గా నెక్ ఉండాలి అంటే చూడండి, అది మిగతా టెన్ మెంబర్స్. ఈ విధంగా తీసుకుంటే ఖచ్చితంగా వందలో తొంభై మందికి బ్లౌజ్ అనేది కుదురుతుంది. సో ఇప్పుడు మన ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత, అప్పర్ చెస్ట్ కొలత ఎంత? ముప్పై ఐదు. సో ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంది కాబట్టి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకోవాలి. ఇదిగోండి ఎలా తీసుకోవాలో చూడండి. ఇక్కడ నుండి ఐదున్నర ఇంచులు తీసుకోండి ఫుల్ షోల్డర్. ఇందులో నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకోండి. ఓకేనా? ఇందులో నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇక్కడ పైన సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా కింద టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకోండి. టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకొని ఇలా ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి.
ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి రెండించులకి మార్క్ చేసేసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇక్కడ పావించ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా అని ఇక్కడ తీసుకోవద్దు, ఇక్కడ తీసుకోకుండా జస్ట్ ఇలా క్రాస్లో కలిపేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో మీకు రౌండ్ నెక్ అంటే రౌండ్ నెక్, స్క్వేర్ నెక్ అంటే స్క్వేర్ నెక్, ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నెక్ గురించి. నెక్స్ట్ చంక్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇది ఎంత ఉంది? ఐదున్నర. సేమ్ అదే ఐదున్నర ఇంచులు నేను ఇంకొక ప్లేస్లో తీసుకుంటున్నా. ఇది ఎక్కడైనా తీసుకోండి, ఇది జస్ట్ ఈ లైన్ అనేది కిందికి డ్రా చేయడానికి మాత్రం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చంకడౌన్ ఎంత తీసుకోవాలి మరి అంటే, చంకడౌన్ చాలామంది ఎంత అంటారు, ఆరు ఇంచులు అంటారు కదా. సో ఇప్పుడు నేను కూడా ఆరు ఇంచులు తీసుకుంటున్నా. ఇది కరెక్టా కాదా అనేది చూద్దాం. సో ఫస్ట్ ఆరు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో ఇక్కడ నెక్ డీప్ అనేది తక్కువ ఉంది కదా, సో ఇక్కడ వన్ పావు ఇంచు తీసేసుకోండి. వన్ పావు ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చంక కొలత. సరే, మనం మార్కింగ్ చేసినాం. ఈ చంక కొలత ఎంత వచ్చిందో చూసుకుందాం. సో ఇది ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చింది. ఎనిమిదిన్నర ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎంత? పదిహేడు ఇంచులు. సో మనం మార్కింగ్ చేసింది పదిహేడు. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో చూసేసుకుందాం, ఓకేనా? సో కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ చూస్తున్నా నేను. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ భుజం దగ్గర నుండి ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కింది వరకు తీసేసుకోవాలి. క్లియర్గా చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇది ఎంత వచ్చింది? తొమ్మిది ఇంచులు అయితే వచ్చేసింది. తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, మొ మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎంత? పద్దెనిమిది ఇంచుల చెస్ట్ కొలత చంక కొలత వచ్చింది. ఇక్కడ మనకి ఒక సైడ్ కొలత ఎంత వచ్చింది? తొమ్మిది ఇంచులు. ఇందులో నుండి నేను హాఫ్ ఇంచు మైనస్ చేస్తున్నా. హాఫ్ ఇంచు మైనస్ చేస్తే ఏమవుతుంది? సారీ, ఇంతకుముందు ఎంత వచ్చిందన్న? తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచుల నుండి హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తున్నా. అప్పుడు మనకి ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. సో ఎనిమిదిన్నర ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది? పదిహేడు ఇంచులు వస్తుంది. కానీ ఫస్ట్ ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు మైనస్ చేసిన అని అంటే, ఎప్పుడు కూడా మనం చంక కొలత అనేది ఈ ప్లేస్లో కాదు కొలుచుకునేది, ఇక్కడ కట్ చేసే ప్లేస్లో కొలుచుకుంటాం, అవునా? కానీ మనం ఇటు సైడ్ కొలుచుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ మైనస్ చేసిన. ఇప్పుడు మీరు ఏమంటారు? ఈ ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి మ్యాచ్ అయింది కాబట్టి పర్ఫెక్టే అంటాం ఈ మెథడ్ అయితే. కానీ కస్టమర్కి కొలత బ్లౌజ్ సరిగ్గా లేదు అన్నప్పుడు నేను ఆర్మ్ హోల్ కూడా చెక్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఆర్మ్ హోల్ చెక్ చేసేసుకున్నప్పుడు ఎంత వచ్చింది అంటే కస్టమర్కి పదహారు ఇంచులు మాత్రమే వచ్చింది. మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది? పదహారు ఇంచులు. కానీ మనం మార్కింగ్ చేస్తే ఎంత వచ్చింది? పదిహేడు ఇంచులు. అంటే వన్ ఇంచు లూజ్ ఉంది. వన్ ఇంచు లూజ్ ఉన్నప్పుడు ఇక్కడ ఏమవుతుంది? ఆటోమేటిక్గా ముడతలు వస్తాయి. సో ఆ విధంగా రావద్దంటే ఏం చేయాలి? ఈ లైన్ కాస్త పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని మళ్ళీ ఈ ప్లేస్లో వన్ పావు ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఈ కొలత ఎంత వచ్చిందో చూసేసుకోండి.
ఇదిగోండి ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది, పదహారు ఇంచులు. సో వన్ ఇంచ్ డిఫరెన్స్ ఉంది. వన్ ఇంచ్ డిఫరెన్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ విధంగా అయితే లూజులు అయితే వచ్చేస్తాయి. కస్టమర్ కొలత బ్లౌజ్ కరెక్ట్గా లేదు అన్నప్పుడు మనం నడుము కొలత, చెస్ట్ కొలత, అదేవిధంగా ఆర్మ్ హోల్ కొలత, ఇవి మూడు ఖచ్చితంగా కొలుచుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కూడా బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో తీసేసుకోండి. వెనకాల భాగంలో డాట్ మార్క్ చేసేసుకుంటాం. డాట్ యొక్క పొడుగు ఆప్షనల్, కాకపోతే సైడ్కి మాత్రం డాట్ అనేది ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ విడుతుండాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉంటే బ్లౌజ్ వెనకాల భాగంలో ఇలా పట్టేసినట్టు ఉంటుంది. పట్టేసినట్టు ఉండడం వల్ల భుజం అనేది కరెక్ట్గా నిల్చున్నట్టు ఉంటుంది. ఇక్కడ మీరు హాఫ్ ఇంచ్ కంటే తక్కువ, హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ పెట్టారు అనుకోండి, నెక్ జారిపోతుంది. అదేవిధంగా ఈ భుజం పట్టి అనేది ముందుకి జారినట్టుగా ఉంటుంది. ఓకేనా? సో ఇదంతా కరెక్టే. కానీ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఇక్కడ సైడ్కి ఇలా సన్న సన్న ముడతలు వస్తాయి. ఇక్కడ సన్న సన్న ముడతలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా భుజాలు అనేవి జారిపోతాయి. ఇక్కడ కూడా ముడతలు రావద్దు అనుకుంటే ఇక్కడ నుండి ఇలా ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఇక్కడ ఎక్కడ కూడా ముడతలు రావు. ముడతలు రాకుంటే భుజాలు అనేవి జారవు. సో ఇది వచ్చేసి వెనకాల భాగం. ఇప్పుడు యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇటు సైడ్లో వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు సైడ్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కోసం క్లాత్ అనేది డబుల్ ఫోల్డ్ చేసి ఉంది, అవునా? దీన్ని మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ అయితే వేసేస్తున్నాం. ఒకసారి ఫోల్డ్ చేయడం వల్ల రెండు చేతులు ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడికైనా ఫోల్డ్ చేసేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడికి మాత్రమే ఫోల్డ్ చేసేస్తున్నా. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. సో ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్. ఇది ఎందుకోసం అంటే మనకి ఇది పైపింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క పొడుగు, హ్యాండ్ యొక్క పొడుగు ఇక్కడ భుజం ఉందా, భుజానికి స్ట్రైట్గా పట్టేసుకోండి. భుజంకి స్ట్రైట్గా పట్టేసుకొని ఇక్కడ పెట్టేసుకోండి. సో ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే ఖర్చు కోసం. నెక్స్ట్ అదే విధంగా ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఎక్కడికి, ఇదిగోండి ఇది ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం పొడుగు తీసుకున్నాం కదా, పొడుగు దగ్గర ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం చూడండి. హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి ఏడు పాయింట్ రెండు ఇంచులు ఉంది. సో ఇది మోచేతి వరకు ఉన్న చేతుల కాదు, షార్ట్ స్లీవ్సా కాదు, మనకి మీడియం హ్యాండ్స్ అంటాం వీటిని. అలాంటప్పుడు హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా మూడు ఇంచులకి డౌన్ మార్క్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ హ్యాండ్స్ అనేవి మనం ఎక్కడ జాయిన్ చేస్తాం, ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం, అవునా? ఇప్పుడు ఈ చంక కొలత ఎంత ఉందో ఒకసారి కొలుచుకుందాం చూడండి. ఇదిగోండి ఈ చంక కొలత ఎంత ఉంది? ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇక్కడ వరకే కదా మనకు కావాల్సింది. ఎనిమిది ఇంచులు తీసుకున్నాం. ఇప్పుడు సేమ్ అదే ఎనిమిది ఇంచులు తీసేసుకోండి. ఎనిమిది అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి, జీరో అనేది ఈ డౌన్ తీసుకున్నాం కదా, ఈ లైన్ పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ రెండించులకి మార్క్ చేసేసుకోండి. రెండించులకి మార్క్ చేసేసుకొని కిందికి ఒక పావించు డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ గీతలాగా ఉంది కదా, గీతలాగా ఉంటే ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. క్లియరా? మరి హ్యాండ్కి లోతు తీయాలంటారు కదా అక్కి, అంటే తీయాలి. ఎవరికి తీయాలి అంటే ప్రతి ఒక్కరికి తీయాలి. ఎక్కడ తీయాలి అంటే ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి తీసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ ప్లేస్లో మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఈ లోతు అనేది మన బ్లౌజ్ యొక్క నడుము కొలతని బేస్ చేసుకొని తీసుకోవాలి. మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అంటే ముప్పై ఇంచుల నడుము కొలత అయితే ఉంది. సో నడుము కొలత మనం ఎలా అనుకుంటాం, ముప్పై కంటే ఎక్కువ ఉందా ముప్పై కంటే తక్కువ ఉందా అనుకుని చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి హాఫ్ ఇంచు తీసుకోవాలి. ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి ముప్పావు ఇంచు తీసుకుంటాం. సరే ముప్పై ఇంచులు ఉంది కదా అని అన్నప్పుడు నార్మల్గా ఇక్కడ ముప్పై హాఫ్ ఇంచు తీసేసుకోండి. అంటే వాళ్ళ పర్సనాలిటీని బట్టి తీసేసుకుంటే సరిపోతుంది. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ముప్పావు ఇంచు తీసుకోండి. ఎగ్జాక్ట్గా ముప్పై ఉన్న వాళ్ళు చెస్ట్ ఎక్కువ ఉంటే కొంచెం ముప్పావు ఇంచు తీసుకోండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ ఇంచు తీసేసుకొని ఇలా అయితే కలిపేసుకుంటున్నా. ఈ లోతు అనేది ఎక్కడ తీస్తాం, కేవలం ఫ్రంట్ సైడ్కి మాత్రమే లోతు తీస్తాం, వెనకాల సైడ్కి లోతు తీయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకొని కేవలం ఒక సైడ్కి మాత్రమే లోతు తీయాలి, ఇంకో సైడ్కి లోతు తీయాల్సిన అవసరం లేదు. ఈ లోతు తీసింది మనం ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేయాలి, తీయండి back side. First of all లోతు ఎందుకు తీయాలి అంటే మన చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే లోతు తీయాలి. అదేవిధంగా ఇక్కడ క్లాత్ ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసినాను అంటే ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి అతుకులు రెండు సైడ్లో పడతాయి, ఇటు సైడ్ అతుకులు పడతాయో పడవు. అందుకోసం నేను ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇవి వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్. సో ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం, వెనకాల భాగం కూడా కట్ చేసేసుకున్నాం. ఇక్కడ మన మెయిన్ ప్రాబ్లం ఏంటి, కస్టమర్ కొలత బ్లౌజు కుదరలేదు. మనం గుట్టిన బ్లౌజ్ కుదురుతుందా కుదరదా అనే డౌట్ కూడా మనకు వస్తుంది కదా. సో మనం గుట్టిన బ్లౌజు మనం కట్ చేసే మెథడ్ కరెక్టేనా కాదా అనేది తెలుసుకోవడానికి చూడండి ఇక్కడున్న ఈ చేతులు ఈ హ్యా ఈ ఫిట్టింగ్, ఇప్పుడు ఇవి రెండు ఇలా కలిపినప్పుడు ఇక్కడ మీకు ఇలా స్ట్రైట్ లైన్ వచ్చింది అనుకోండి, మీరు కట్ చేసే బ్లౌజ్ యొక్క కటింగ్ పర్ఫెక్ట్ మెథడ్. ఒకవేళ మీకు ఇలా స్ట్రైట్గా ఇవి రెండు సమానం రాలేదు, అప్పుడు మీరు కట్ చేసిన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ మెథడ్ కాదు, కుదరదు కూడా. ఎందుకోసం ఇది పర్ఫెక్ట్ మెథడ్ అని నేను చెప్తున్నాను అంటే, ఇప్పుడు మనం ఏం చేసినాం, ఇక్కడ నుండి ఇక్కడికి చెస్ట్ కొలత చూసుకున్నాం, కరెక్ట్ చెస్ట్ కొలతకి మార్క్ చేసేసుకున్నాం. ఇక్కడ ఉన్న చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసినాం. ఇవి రెండు కూడా ఈ పాయింట్ దగ్గర యాడ్ చేసినాం, అవునా? అంటే మన చెస్ట్ కొలతకి చంక కొలత పర్ఫెక్ట్గా యాడ్ అయినప్పుడు ఇక్కడ మనకి లూజ్ రాదు, టైట్ రాదు. సేమ్ అదేవిధంగా ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న హ్యాండ్ యొక్క చంక కొలత మ్యాచ్ చేసినప్పుడు లూజ్ రాదు, టైట్ రాదు. ఒకవేళ లూజు టైట్ వచ్చినా కూడా ఇక్కడ మనం జస్ట్ ఇలా కొంచెం ఒకవేళ లూజ్ టైట్ వచ్చినా కూడా ఈ కుట్టు లోపలికి వేసినా సెట్ అవుతుంది, టైట్ అయితే కొంచెం బయటికి వేసినా లూజ్ అవుతుంది. ఇది మనం కట్ చేసే మెథడ్. ఇప్పుడు ఈ కస్టమర్కి కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు నేను అడిగినాను, ఇదంతా లూజ్ ఉంది కదా, కట్ చేసి ఇక్కడ స్టిచ్ చేస్తే సరిపోతుంది మరి సైడ్ జాయింట్స్ అని నేను అన్నా. అన్నప్పుడు తను ఏం చెప్పిందంటే సైడ్ జాయింట్స్ వేస్తే బాగానే ఉంటుంది, కానీ చేతి యొక్క కింది భాగంలో టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది, వేసుకోవడానికి కూడా కష్టమవుతుంది అని చెప్పారు. సో ఎందుకోసం అంటే ఇక్కడ వీళ్ళు చంక కొలత చెస్ట్ కొలత మ్యాచ్ చేయలేదు, అందుకోసమే ఈ ప్రాబ్లం వస్తుంది. మనం ఈ మెథడ్లో కట్ చేసుకొని ఇవి రెండు ఇలా వచ్చింది అంటే పర్ఫెక్ట్ మెథడ్. సో మనం ఇంకా టెన్షన్ పడాల్సిన పని లేదు, మనం కట్ చేసే మెథడ్ కరెక్ట్, బ్లౌజ్ కస్టమర్కి కరెక్ట్గా కుదురుతుంది అని మనకి అప్పుడే తెలిసిపోతుంది. ఇప్పుడు వెనకాల భాగము హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. సో మరి ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసేసుకోవాలి అని అంటే చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇది ఎక్కడ కట్ చేసినాం, మన రైట్ హ్యాండ్ సైడ్ కట్ చేసినాం. దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇది ఎటు సైడ్ వెళ్ళింది, మన ఎడమ చేతి సైడ్కి వచ్చేస్తుంది. అదే విధంగా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసినాయి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఎప్పుడు కూడా వెనకాల భాగంని బేస్ చేసుకొని మాత్రమే కట్ చేసేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు వెనకాల భాగంని ఇలా స్ట్రైట్గా పెట్టినాం అనుకోండి ఈ బొద్దు పార్ట్కి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు మనకు క్రాస్ కట్ కావాలి అనుకుంటే ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ బొద్దు పాట దగ్గర పెట్టండి. ఇలా పెట్టి ఇలా క్రాస్లో తీసుకుంటే దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో మీకు పైకి అడ్జస్ట్ అయితే పైకి జరిపేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ చేసేసుకున్నాం. ఫిట్టింగ్ లైన్ అదేవిధంగా చంక కొలత. ఇక్కడ వచ్చేసి మనకి నెక్ ఇలా ఉందా, ఇక్కడ స్ట్రైట్ లైన్ ఒక్కటే మార్క్ చేసినాను చూడండి. ఎక్కడ వరకు అనేది నేను మార్క్ చేయలేదు, ఎందుకంటే వెనకాల భాగం యొక్క నెక్ ఏమో పెద్దగా ఉండి ముందు తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకుందాం. ఫ్రంట్ నెక్ కోసం ఈ భుజం ఉంది కదా, ఈ భుజం తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు చూసుకునేది హుక్స్ పట్టియా కాజా పట్టియా? హుక్స్ పట్టి. హుక్స్ పట్టి అయితే ఇదిగోండి ఈ లైన్ అనేది లైన్ వరకు ఈ క్లాత్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకే మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. పావించు పైకి తీసేసుకొని ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా క్రాస్లో కట్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకోవడం వల్ల ఫ్రంట్ నెక్ అనేది మీకు పర్ఫెక్ట్ యూ షేప్ లాగా వచ్చేస్తుంది, ఓకేనా? నెక్స్ట్ మనకి చంక కొలత. ఆల్రెడీ వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, అంటే నేను హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి అని చెప్పినాను కదా, సేమ్ అదే విధంగా హ్యాండ్కి కూడా చంక భాగంలో లోతు అనేది తీయాలి. చూడండి ఈ విధంగా ఈ మిడిల్లో హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి, ఎవరికైనా సెట్ అయిపోతుంది.
ఈ విధంగా తీసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా కుదురుతుంది. సో మనం టూ సైడ్స్ తీస్తాం, హ్యాండ్కి తీస్తాం, ఫ్రంట్ పార్ట్కి తీస్తాం. మరి ఏం ప్రాబ్లం కాదా అంటే ఏం కాదు, ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఫోన్ చేతిలో పట్టుకున్నారు, మీ హ్యాండ్ మూమెంట్ ఎటుంది, ముందుకుంది. సో అయినా చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా లోతు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తీసేసుకుందాం. చూడండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ అయితే ఉంటుంది. సో ఈ డాట్ వరకు మనం పొడుగు అనేది తీసేసుకోవాలి. లేదు అనుకుంటే ఇదిగోండి ఇక్కడ ఉంటుంది చూడండి, ఇలా ఇక్కడ మనం జాయిన్ చేస్తాం కదా, ఇక్కడ వరకు అయితే పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకోండి. అరే ఇదేంది, ఇది కరెక్ట్గా వస్తలేదండి, పైన లేచినట్టు వస్తుంది. సరే చూద్దాం చూడండి, ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు మార్క్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇది మనం కొలత బ్లౌజ్తోనే ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకునేటప్పుడు. కానీ నేనేం చేసినాను అంటే బ్లౌజ్ కుదరట్లేదు అని అంటే ఫ్రంట్ పార్ట్ కూడా నోట్ చేసేసుకున్నా. ఇదిగోండి చెస్ట్ పాయింట్, మిడిల్ పాయింట్ ఏమో టెన్, ఆ తర్వాత ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది అంటే పదమూడు ఇంచుల వరకు ఎండ్ అవుతుంది అని నోట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకోండి, భుజం దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని చెస్ట్ యొక్క పాయింట్ ఏమో పది, ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది, పదమూడు ఇంచుల వరకు ఎండ్ అవుతుంది. చెస్ట్ అనేది పదమూడు ఇంచుల వరకు ఎండ్ అవుతుంది కాబట్టి దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోండి. ఇలా చెస్ట్ ఉంటుంది కదా, చెస్ట్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో అక్కడి వరకు నోట్ చేసేసుకోండి. ఆ తర్వాత దానికి ఎక్స్ట్రా వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఫోర్టీన్ వరకు ఎండ్ అవుతుంది అనుకోండి, ఫిఫ్టీన్ వరకు మార్క్ చేసేసుకోవాలి. ట్వెల్వ్కి ఎండ్ అవుతుంది అనుకోండి, థర్టీన్కి మార్క్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అదేవిధంగా ఇక్కడ వరకు కట్టు వరకు అయితే మంచిగా ఉండదు కాబట్టి కొంచెం కిందకు ఉండాలి అనేసి ఒక హాఫ్ ఇంచ్. ఓకేనా. ఇప్పుడు మనకి నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది, పదమూడు ఇంచుల వరకు ఎండ్ అవుతుంది. సో అందుకోసం నేను పద్నాలుగు ఇంచుల వరకు మార్కింగ్ అయితే చేసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నార్మల్గా అయినా మార్క్ చేసేసుకోవచ్చు, లేదు అంటే కొలత బ్లౌజ్తో అయినా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు మార్క్ చేసేసుకుందాం. ఈ హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు ఎంత తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలంటే కాదు, ఇది షేప్ బెల్ట్ జాయిన్ చేసినాం చూడండి, ఈ షేప్ బెల్ట్ కంటే పైన ఇదిగోండి ఇక్కడ వరకు నోట్ చేసేసుకోవాలి. ఇదిగోండి పైన కుట్టు కోసం పావించి వదిలేసేసేయండి. పావించి వదిలేసి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా, మిడిల్లో డాట్ స్టిచ్ చేసినాం. డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. సేమ్ అదే విధంగా సైడ్ జాయింట్స్కి కూడా తీసుకుందాం. అమ్మ ఇది రివర్స్ కుట్టేసినట్టు ఉంది, కరెక్టే లేదు. సో ఇక్కడ కింది నుండి వన్ ఇంచ్ పైకి తీసేసుకోండి.
కింద నుండి వన్ ఇంచ్ పైకి తీసేసుకుందాం. ఇప్పుడు కస్టమర్ కొలత బ్లౌజ్ కరెక్ట్గా లేదు అని చెప్పిండ్రు కదా, లేదు అని చెప్పినప్పుడు మనం మెయిన్ డాట్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ నుండి ఇది మన హుక్స్ కాజా పట్టి లైన్ కదా, ఈ లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఎవరికి రెండున్నర ఇంచులు తీసుకోవాలి అంటే ఎవరికైనా ఎవరికైనా రెండున్నర ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చూసేసుకోండి. నడుము కొలత వచ్చేసి ఇరవై ఆరు, ఇరవై ఆరు కంటే తక్కువ ఉందా లేదు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి గ్లాస్ మార్కింగ్ పెన్సిల్. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మన ఇన్స్టాగ్రామ్లో నేను వీడియో పోస్ట్ చేసినాను, దాని యూజ్, దాని అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ పోస్ట్ చేసినాను. చూసి మీకు అవసరం ఉంటే కొనుక్కోండి. లింక్ అని పేస్ట్ మెసేజ్ చేయండి, వచ్చేస్తుంది. సో ఇక్కడ ఎవరికైనా రెండున్నర ఇంచులు తీసుకున్న తర్వాత నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఆరు, ఇరవై ఆరు కంటే తక్కువ ఉందా, ఇరవై ఏడు నుండి ముప్పై ఇంచుల మధ్యలో ఉందా, ముప్పై కంటే ఎక్కువ ఉందా చూసేసుకోండి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత, ముప్పై. సో ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంది, ముప్పై మధ్యలో ఉండి ఉన్నది, అవునా? సో ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై ఆరు కంటే తక్కువ ఉన్నప్పుడు ఈ లైన్ దగ్గర నుండి రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోవాలి. ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంటే రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై కాబట్టి నేను రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకుంటున్నా. ముప్పై కంటే ఎక్కువ ఉంటే పాదొక మూడు, ముప్పై కంటే ఎక్కువ ఉండి కొందరికి హెవీ చెస్ట్ ఉంటుంది చూడండి, అలాంటి వాళ్ళకి మూడు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇరవై ఏడు నుండి ముప్పై మధ్యలో ఉంది కాబట్టి రెండున్నర ఇంచులు తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటున్నా. ఓకే, ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్, చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అంటాం. ఇదిగోండి, ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే రెండున్నర పాదొక మూడు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇప్పుడు నేను రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటున్నా. ఇది ఒక్క డాట్ కుదిరింది అనుకోండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం కుదిరినట్టే. సో ఇక్కడ నుండి ఇలా మార్క్ చేసేసుకోండి. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది మెయిన్ డాట్. సెకండ్ డాట్ కోసం ఇది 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 ఉందా, ఇది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని కొంచెం కిందికి సెకండ్ డాట్ అయితే పెంచేసుకోండి. కిందికి సెకండ్ డాట్ పెట్టేసుకోండి. ఇక్కడ సైడ్కి పావు పావు ఇంచు తీసేసుకోండి. ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా అని ఇక్కడ ఎక్కువ తీసుకోవద్దు, ఇక్కడ కేవలం పావు పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి సెకండ్ డాట్. నెక్స్ట్ ఈ కార్నర్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇంకేమైనా డౌట్ ఉందా? హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇదిగోండి ఇక్కడ కొంచెం సైడ్కి పావించి ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకోండి. హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ సైడ్కి కొంచెం తక్కువ అవడం వల్ల ఫస్ట్ హుక్స్ కాజా ఫస్ట్ కాజా దగ్గర కూడా పట్టేసినట్టుగా మంచిగా నీట్గా సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ వెనకాల భాగంది ఇక్కడ క్రాస్ కట్ చేసేసుకున్నాం కదా, సో ఇక్కడ కూడా క్రాస్ కట్ చేసుకోవాలంటే క్రాస్లో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే ఎక్కడ కట్ చేసుకున్నా ఏం కాదు, క్లాత్ ఎక్కడ ఫ్రీ ఉంటే అక్కడ కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం పైన పార్ట్ క్రాస్లో కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని కూడా క్రాస్ కట్ చేసుకోవాలంటే లేదు, ఇది స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కింద బొద్దు పార్ట్ ఉంది కాబట్టి ఒక లైన్ తీసేసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఎప్పుడు కూడా మనకి షేప్ బెల్ట్ అనేది పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. సో ఇవి రెండు కలిపి జాయిన్ చేసినప్పుడు కింద హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకున్నా నేను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వెనకాల భాగం ఎంత పొడుగుందో అంత పొడుగుకి మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకే మార్క్ చేసేస్తున్నా. ఇక్కడ మార్క్ చేసేసుకొని ఇక్కడ హెచ్ అని రాస్తున్నా, అంటే హుక్స్ కాజా పట్టి సైడ్, ఇదేమో సైడ్ జాయింట్ సైడ్. ఇక్కడ ఈ విధంగా నోట్ చేసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి నుండి మూడున్నర ఇంచుల మధ్యలో ఇంకొక మార్కింగ్ తీసేసుకోండి. ఈ ప్లేస్లో హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి మూడున్నర, సైడ్ జాయింట్స్ దగ్గర దీని యొక్క పొడుగు మూడు ఇంచులు. అదేవిధంగా ఈ మిడిల్ ప్లేస్లో రెండు బావు రెండున్నర ఇంచులు అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ షేప్ బెల్ట్. సో ఈ విధంగా తీసేసుకుంటే ఎవరికైనా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ కొందరు సైజు పెంచమంటే పెంచుకోవచ్చు, దీనికంటే తగ్గించమంటే తగ్గించుకోవచ్చు. ఒకవేళ షేప్ బెల్ట్ ముడత వస్తుంది అని అంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఇదిగోండి ఈ ప్లేస్లో కొంచెం లోతు అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా లోతు తీయడం వల్ల మనకి ఈ ప్లేస్లో ముడత అనేది రాకుండా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి లైనింగ్. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం.